Annadata Sukhibhava. ఇక ఇందులో ప్రధాన సమస్య ఏంది అంటే, వెయ్యి రూపాయల వరకు మళ్ళీ ధరను తగ్గించి ఒక రేటుని చెప్పిన తర్వాత వాళ్ళని అక్కడే అలానే ఉంచేస్తారు, మధ్యాహ్నం దాకా, సాయంత్రం దాకా. రైతుకి అసహ్యం వచ్చేలాగా చేస్తారు. ఎందుకు వచ్చానురా మార్కెట్కి కదా, రుణమాఫీ అయితే ఎట్లాగూ చేయరు కదా, దళారులు ఎంత చెప్తే ఆ రేటుకి అమ్మేసిపోవాలా. పది నెలలు కష్టపడి రైతులు పంట పండించడం ఒక ఎత్తు అయితే, ఆ పండించిన పంటను ఇక్కడికి తీసుకొచ్చి అమ్మడం మరొక ఎత్తు. ఇది చాలా సాహసంతో కూడిన పని అని చెప్పుకోవాలి. మనం ఈ వీడియోలో అసలు ఈ మిర్చి కొనుగోలు ఎలా చేస్తారు, ఇంకా రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు మార్కెట్కి వచ్చినప్పుడు, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, ప్రస్తుతం మనం telangana రాష్ట్రంలోని ఖమ్మం మిర్చి యార్డ్లో ఉన్నాము. ఇవి ఏపీఎంసి అని అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ మార్కెటింగ్ కమిటీస్ ద్వారా ఈ మార్కెట్ యార్డులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మార్కెట్లను ఏర్పాటు చేయకముందు ఎలా ఉండేది అంటే, రైతులు వాళ్ళు పండించిన పంటని వాళ్ళ ఊర్లోనే మిడిల్ మ్యాన్లు, బ్రోకర్లు పెద్ద మొత్తంలో కొని అమ్ముతూ ఉండేవాళ్ళు. అయితే ఇటీవల కాలంలో మీకు తెలిసిందే కదా, మన భారతదేశంలో మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ, అలానే రైతులకు మార్జినల్ హోల్డింగ్స్ అంటే చాలా చిన్న చిన్న ఒక ఎకరము, రెండు ఎకరాలు అలా ఉండే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు మన భారతీయులు. అలా ఉండడం వల్ల ఈ మిడిల్ మ్యాన్లు అక్కడ ఊర్లో కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతూ వచ్చింది. ఇక అందరూ ఈ మార్కెట్ యార్డ్లకు తీసుకొచ్చి అమ్మడం మొదలుపెట్టారు. అయితే బాగానే ఉంది. ఈ మార్కెట్ యార్డ్ల ప్రాసెస్ ఏంది అంటే, ఇక్కడ తెచ్చిన తర్వాత ఇక్కడ కమిషన్దారులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు మీరు తెచ్చిన పంటని ఒక దగ్గర ఇలా రాసులుగా చేర్చి, మీరు చూస్తున్నారు కదా వెనకాల రాసులుగా, అలా చేర్చిన తర్వాత కొంతమంది బ బయ్యర్స్ ఉంటారు. ఈ మార్కెట్తో అలా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కొంతమంది బయ్యర్స్ ఉంటారు. ఈ పంట దగ్గరికి వచ్చి అలా పరిశీలించి ఆ నాణ్యతను బట్టి ధరను నిర్ణయిస్తూ ఉంటారు. అయితే గరిష్ట ధర అనేది ఒకరికి ఎవరో ఒకరికి పలుకుతుంది, మిగతా వాళ్ళందరికీ దాదాపుగా వీళ్ళకు పలికే ధరకి గరిష్ట ధరకి దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల వరకు వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ కూడా రైతులకి ఆ బయ్యర్స్లకి మధ్య మిడిల్ మ్యాన్ ఉంటున్నారు, ఈ కమిషన్దారులు. సో వాళ్ళు చెప్పిందే వేదము. కమిషన్దారులు వాళ్ళు ఎంత చెప్తే వీళ్ళ రైతులు వినాల్సిందే. ఎందుకంటే కొనుగోలుదారులతో మాట్లాడే అవకాశం రైతులకు ఉండదు కదా ఈ కమిషన్దారులు ఉండడం వల్ల. దానివల్ల అసలు రైతు ఎంత ధరకు అమ్ముదాం అనుకుంటున్నాడు, ఆ అవకాశం కోల్పోతున్నాడు కదా రైతు. తనంతట తాను ఒక ధరను నిర్ణయించుకునే అధికారం ఉండదు ఇక్కడ. తను సంపాదించిన పంటను తను ధరను నిర్ణయించే అధికారం కోల్పోతున్నాడు ఇక్కడ ఈ మార్కెట్లో. నాకు తెలిసినంతవరకు ఈ కమిషన్ దారులు ఉండడానికి రీజను, కొన్ని సంవత్సరాల క్రితం అయితే మనకి నిరక్షరాస్యులు ఎక్కువ ఉండడము, ప్రధానంగా రైతులు చదువుకోలేకపోవడము, ఇంకా ఈ మార్కెట్కి అలా తీసుకురావడం వల్ల మోసాలు ఎక్కువ అవడం అలా ఉంటుందని చెప్పేసి ఈ కమిషన్ దారుల ద్వారా ఈ ఈ క్రయ విక్రయాలు జరపడం మొదలుపెట్టారు. కానీ ప్రస్తుత సమయంలో వారంత అవసరం ఉండకపోవచ్చని నా అభిప్రాయం. ఇక ఈ క్రయ విక్రయాలకి వస్తే, ఇక ఇలా జెండా పాట అయిపోయిన తర్వాత అందరూ బయ్యర్స్ తిరుగుతూ ఉంటారు మార్కెట్లో, చుట్టుపక్కల తిరిగి వాళ్ళకు నచ్చిన ప పంట దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక రేటు చెప్తారు. సో ఈ కమిషన్దారులు ఒక రేట్ అంటారు. అది ఆ విషయాలు అయితే రైతులకు అయితే అంత చెప్పరు. వీళ్ళు ఎంత రేటుకి మాట్లాడుకుంటున్నారు అయితే కొందరు కొంతమంది రైతులకి తెలుస్తుంది, కొంతమంది రైతులకి అది కూడా చెప్పరు. ఆ తర్వాత ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఈ కా తూకం వేయడము అదంతా ప్రాసెస్ నడుస్తుంది. అయితే కొంతమంది రైతులకు ఏం చేస్తారంటే, వీళ్ళు ఒక రేటుని చెప్పిన తర్వాత వాళ్ళని అక్కడే అలానే ఉంచేస్తారు, మధ్యాహ్నం దాకా, సాయంత్రం దాకా. రైతుకి అసహ్యం వచ్చేలాగా చేస్తారు. ఎందుకు వచ్చానురా మార్కెట్కి అలా దిగజారుస్తారు రైతుని. దాంతో సహనం కోల్పోతున్న రైతు ఏం చేస్తారు, పోనీ ఎంతో కొంత అమ్మేద్దాం, ఈ నరకం నుంచి బయటపడదాం ముందు అని అనుకుని ఆ ముందుగా నిర్ణయించిన ధర కంటే దాదాపు ఐదు వందలు వెయ్యి రూపాయలు ధరను తగ్గించి కొనుగోలు ప్రారంభిస్తారు. సో ఎందుకంటే రైతుకి వేరే ప్రదేశంలో ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు కదా. రైతుకి ఇక్కడికి వచ్చాడంటే ఇక్కడ అమ్ముకుని వెళ్ళాల్సిందే. ఇంకా ఎవరు కొంటారు నీకు? ఈ మార్కెట్లోనే కొననుంది, ఇంకా బయట ప్రోడక్ట్ని ఎవరు కొంటారు? సో ఇలాంటివి చేస్తూ ఉంటారు ఇక్కడ మార్కెట్ యార్డ్లలో. దీనిని ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరు, దీనికి సమాధానం వెతికే వాళ్ళు ఎవరు ఉండరు. ఇది నిరంతరాయంగా ప్రతిరోజు నడుస్తూనే ఉంటుంది ఈ ప్రక్రియ. ప్రతిరోజు రైతులు మోసపోతూనే ఉంటారు. ఎంతో ఆశతో వస్తారు, ఈ పండించిన పంటని అమ్మి కనీసం ఆ బ్యాంకుల అప్పులైనా తీర్చాలి కదా. రుణమాఫీ అయితే ఎట్లాగూ చేయరు కదా. ఇక్కడికి వస్తే ఇక్కడ మోసాలు, రైతుకి మాట్లాడే అర్హత లేకుండా చేశారు. ఉన్న ఎంత దారుణం.
ఈ చొక్కా నేను వేసుకున్న చొక్కా, ఈ చొక్కా అమ్మేవాడు అతను అధికారం ఉంటుంది. ఈ చొక్కా రెండు వేలు అని అతను అన్నాడంటే ఆ రెండు వేలకే అమ్ముతాడు. కానీ ఇక్కడికి వచ్చే రైతు దళారులు ఎంత చెప్తే ఆ రేటుకి అమ్మేసిపోవాలా? ఇదేం న్యాయము? రైతుకు మాట్లాడే స్వేచ్ఛ లేదా? రైట్ టు ఫ్రీడమ్ ప్రతి ఒక్కరికి ఉంది కదా. తను కష్టపడి సంపాదించాడు కదా, పది నెలలు కష్టపడ్డాడు కదా, తనకు మాట్లాడే అర్హత ఎందుకు ఇవ్వడం లేదు మనం? ఒక్క మాటని అడగాలి కదా, రైతా నీకు ఇది గిట్టుబాటు అవుతుందా, ఈ ధర అమ్ముతావా నువ్వు, లేకపోతే వేరే మార్గం చూపించాలి కదా. మనం చదువుకున్న దుర్మార్గులం, మనం చదువురాని వాళ్ళని మోసం చేసి బతుకుతున్నాము. ఇక్కడికి వచ్చే రైతులు వాళ్ళకి ధర ఎంత పలుకుతుందో తెలియదు, అసలు కొనుగోలు అవుతుందో లేదో తెలియదు, ఎవరు కొంటున్నారో తెలియదు, ఎంతకు కొంటున్నారో తెలియదు, అసలు వీళ్ళు ఎందుకు తెచ్చారో కూడా వీళ్ళకి తెలియదు.